యూదా దొంగిలిస్తూ వచ్చాడు కదా, బహుశా ఇలా అనుకున్నాడేమో. ఏమనుకున్నాడంటే, నేను ఎవరికి తెలియకోకుండా దొంగతనం చేస్తున్నాను, దొంగిలిస్తూ ఉన్నాను, యేసు ప్రభు వారికి కూడా తెలియదు. ఎందుకంటే యేసు ప్రభు వారు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా యూదా దొంగతనం చేసావేంటి, పొద్దున్న తీసావు కదా బయటికి అని అడగల. ఒకవేళ అడిగితే దొంగ మొదట్లోనే దొరికేవాడు, దొంగ మొదటిలోనే దొరికేవాడు. బయటకు తీ అని అడగలేదు. మొదటిసారి దొంగతనం చేసినప్పుడు ప్రభువు వారు అడగపోయేసరికి భ్రమపడ్డాడు. ఏమిటో తెలుసా? యేసు ప్రభు వారికి కూడా తెలియదు అని భ్రమపడ్డాడు. అనుకుంటూ ఉండి ఉంటాడు. నతనయేలు అనే ఒక వ్యక్తి కనిపిస్తాడు మనకు బైబిల్ గ్రంథంలో. ఈ నతనయేలుని ఫిలిప్పు వెళ్ళి పిలిచినప్పుడు, మెస్సైని చూసామయ్యా రా అన్నప్పుడు, ఈ నతనయేలు యేసు ప్రభు వారి దగ్గరికి వస్తాడు. చాలా జాగ్రత్తగా వినండి. వచ్చినప్పుడు ఆ నతనయేలుతో యేసు ప్రభు వారు అంటాడు, ఇదిగో ఫిలిప్పు నిన్ను పిలవక ముందే ఆ అంజూరపు చెట్టు క్రింద నీవు ఉన్నప్పుడే నేను నిన్ను చూచాను అంటాడు. అబ్బా, యేసు ప్రభు వారికి ఎవరో చెప్పకుండా అన్నీ తెలిసిపోతున్నాయే అని ఆశ్చర్యపోయారు. ఇస్కరియోతు యూదా కూడా ఆశ్చర్యపోయి ఉంటాడు. అబ్బా, యేసయ్యకి అన్నీ తెలిసిపోతున్నాయే. సుకారను గ్రామమునకు వెళ్ళి సమరయ స్త్రీని కనుగొని, అమ్మ నీకు ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు, కానీ ఇంకను నీకు 5 పెనిమిట్లు ఉండిరి అని అంటాడు. ఆమె అందే, అయ్యా నా భవిష్యత్తు అంతా చెప్పేస్తున్నావే, నా గతమంతా చెప్పేస్తున్నావే అని ఆశ్చర్యపడింది. కానీ ఇస్కరియోతు యూదాకి ఏంటంటే, ఎంతమంది భవిష్యత్తు చెబుతున్నాడు కానీ, ఎంతమంది గతాన్ని చెబుతున్నాడు కానీ, నా దొంగతనం బయట పెట్టట్లేదంటే యేసు ప్రభు వారికి నా దొంగతనం కనపట్ల, నా దొంగతనం తప్ప మిగిలిన అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అబ్బా, నేను ఎంత టాలెంటెడో ఆయనకు కూడా తెలియకుండా దొంగతనం చేస్తున్నా అని ఇస్కరియోతు యూదా ఎవరిని మోసం చేసుకున్నాడండి? తనను తాను మోసం చేసుకున్నాడు. యేసు ప్రభు వారు ఎందుకు గద్దించలేదు? ఇంకా మారతాడేమో, ఇస్కరియోతు యూదా ఇంకా మారతాడేమో, ఇంకా మారతాడేమో, ఇంకా మారతాడేమో, ఇంకా మారతాడేమో. యేసు ప్రభు వారు 3.5 సంవత్సరాలు ఆ ఇస్కరియోతు యూదాను చూశాడు, కానీ వాడిలో ఏ మార్పు లేనే లేదు. చివరకు యేసు ప్రభు వారినే అప్పగించాడు. ప్రభువుకు తెలియదులే అని చెప్పి, దేవునికి తెలియదులే అని చెప్పి, సేవకునికి తెలియదులే అని చెప్పి సత్సంబంధాలు ఇంకా కొనసాగిస్తున్నావా? ప్రమాదము సుమా.